ఆహారం తింటే శరీరంలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇప్పుడు మీరు ఇడ్లీ తిన్నారు. ఇడ్లీ అంటే కార్బోహైడ్రేట్, ఇడ్లీనో దోశ ఏదైనా సరే తిన్నారు. ఉదాహరణకు మీరు ఆరు ఇడ్లీ తిన్నారు. తింటే ఏం జరుగుతుంది? ఇడ్లీ అనేది కార్బోహైడ్రేట్. ఇప్పుడు మీరు ఆరు ఇడ్లీ తిన్నారు. ఈ ఆరు ఇడ్లీ ఏమవుతుందంటే, ఇది తినగానే మన శరీరంలో ప్యాంక్రియాస్ ఉంటుంది. ఈ ప్యాంక్రియాస్లో ఆల్ఫా సెల్స్, బీటా సెల్స్ అని రెండు ఉంటాయి. Alpha cells, beta cells. ఈ ఆహారం కార్బోహైడ్రేట్ తినగానే మన శరీరంలో ప్యాంక్రియాసెస్లో ఉండే ఆల్ఫా సెల్స్ దీన్ని, ఈ ఆహారాన్ని గ్లూకోజ్ అనే పెట్రోల్ కింద మారుస్తాయి. గ్లూకోజ్ అనే పెట్రోల్ కింద మారుస్తాయి. ఒక పెట్రోల్ ఎక్కడికి వెళ్ళాలండి? బండిలో పెట్రోల్ ఎక్కడ కొడతాం? కారులో కానీ పెట్రోల్ ట్యాంకులో కొట్టాలి. ఎందుకు పెట్రోల్ ట్యాంకులో కొట్టాలి? ఆ పెట్రోల్ ట్యాంక్ అలా తయారు చేయబడి ఉంటుంది. అంటే ఆ తిరిగే యంత్ర వ్యవస్థ అంతా అందులో ఉంటేనే వాడతాం. అంతేగాని పెట్రోల్ డిక్కీలోనూ కారు సీట్లోనూ కొట్టిస్తే ఉంటుంది అది? పెట్రోల్ ఎక్కడికి వెళ్ళాలి? పెట్రోల్ ట్యాంక్ వెళ్ళాలి. అలానే ఇది మీరు తిన్న కార్బోహైడ్రేట్ గ్లూకోజ్ అనే శక్తిగా పెట్రోల్గా మారితే మీకు అర్థం కావడం కోసం పెట్రోల్ అంటున్నాను. ఈ పెట్రోల్ ఎక్కడికి వెళ్ళాలి? ఈ పెట్రోలు మన శరీరంలో ఉండే పెట్రోల్ ట్యాంక్ దగ్గరికి వెళ్ళాలి. ఆ పె ఆ పెట్రోల్ ట్యాంక్ పేరు ఏంటంటే యువతలరా, ఆ పెట్రోల్ ట్యాంక్ పేరు ఏంటంటే సెల్. మనిషి శరీరంలో ఉండే petrol tank human cell, cell అంటాం. ఈ సెల్ ఎలా ఉంటుందంటే మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా, ఒక కాయలాగా ఉంటుంది. ఒక కాయలాగా ఉంటుంది అనుకోండి, ఒక కాయ షేప్లో ఉంటుంది. ఈ కాయకు చుట్టూతా ఈ మూత ఎలా ఉందో అలా మూతలు పెట్టి ఉంటాయి, మూతల్లాగా ఉంటాయి, క్లోజ్ చేసిన మూతలు ఉంటాయి. ఆ మూతల్ని రిసెప్టార్లు అంటాం, రిసెప్టార్స్ అంటాం. ఇది సెల్, పెట్రోల్ ట్యాంక్ అనుకోండి, దీనికి మూతలు ఉంటాయి, డిఫరెంట్ మూతలు ఉంటాయి. ఆ మూతలు రిసెప్టార్లు అంటాం. దీని చుట్టూత ఒక లిక్విడ్ వాచ్మన్ లాగా కాపలా కాస్తూ ఉంటుంది సెల్ చుట్టూత. ఈ లిక్విడ్ పేరు జాగ్రత్త గుర్తుంచుకోండి, హైడ్రాక్సీ కీటోన్స్. ఇక్కడ ఒక వాచ్మెన్ కాపలా కాస్తూ ఉంటాడు లిక్విడ్ ఈ సెల్ చుట్టూత. ఆ వాచ్మెన్ పేరు హైడ్రాక్సీ కీటోన్స్. ఇది కాపలా కాస్తూ ఉంటుంది. కాపలా కాస్తే ఇప్పుడు ఈ గ్లూకోజ్ తయారవుతుంది కదా, ఈ మార్చిన గ్లూకోజ్ ఇడ్లీ తిన్న గ్లూకోజ్ అయింది. ఈ గ్లూకోజ్ సరాసరి వెళ్ళి సెల్ దగ్గరికి వెళ్తుంది, పెట్రోల్ ట్యాంక్ దగ్గరికి వెళ్తుంది. ఇది ఎలాంటిదంటే, ఇప్పుడు ఎమ్మెల్యే గారింటికి ఎవడో ముక్కు మొహం తెలియనాడు వచ్చాడు. ఎమ్మెల్యే గారింటికి వచ్చాడు, ముక్కు మొహం తెలియనాడు. వాచ్మెన్ ఉంటాడు, ఈడెవడో తెలియదు. ఈ గేటు తీస్తాడా? ఈ గేటు తీస్తాడా? తీయడు. అలానే ఇక్కడుండే లిక్విడ్ కాపలాదారుడైన హైడ్రాక్సీ కీటోన్స్ అనే లిక్విడ్ గ్లూకోజ్ వెళ్తే దీన్ని పట్టించుకోదు, దాని వీటికి తెలియదు, రికగ్నైజ్ చేయదు. గ్లూకోజ్ని చూస్తే తలుపు తీయదు. ఈ గ్లూకోజ్ ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది, ఇక్కడ వెయిట్ చేస్తుంది. ఈ వాచ్మెన్ ఇది లోపల పంపడు, ఈ మూత తీసి, ఇది మూత తీసి లోపల పంపాలి. ఇది ఎలా చేయదు, ఇక్కడ వెయిట్ చేస్తాడు. ఇది ఇక్కడ వెయిట్ చేస్తూ ఉండగా, అంటే ఆరు ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ ఇక్కడ వెయిట్ చేస్తూ ఉండగా శరీరంలో రెండోది ప్యాంక్రాసెస్లో ఉండే బీటా సెల్స్ రియాక్ట్ అవుతాయి. ఈ బీటా సెల్స్ శరీరంలో ఆల్ ప్యాంక్రాస్లో బీటా సెల్స్ అని ఉంటాయి. ఇక్కడ ఎంత గ్లూకోజ్ ఉందో దానికి తగినంత ఇన్సులిన్ అనే హార్మోన్ని తయారు చేస్తాయి. ఇక్కడ ఆరు ఇడ్లీ ఉందనుకోండి, ఆరు ఇడ్లీని సెల్లో సరిపడా పంపడానికి సరిపడా ఇన్సులిన్ తయారు చేసి ఈ ఇన్సులిన్ కూడా ఇక్కడికి వెళ్తుంది.
ఇది ఎలాంటిదంటే ఎమ్మెల్యే గారి పిఏ రికమెండేషన్ లాంటిది అనుకోండి. వీడు బయట నుంచి ఉన్నాడు, వీడిని పోయి వాచ్మెన్ పంపించట్లా. ఈలోపు ఎమ్మెల్యే గారు పిఏ వచ్చి రారా లోపలికి అని చెప్పి మనాడేలే అని చెప్పి లోపలికి పంపిస్తే అప్పుడు తలుపు తీస్తాడుగా. అట్లా గ్లూకోజ్ను చూస్తే ఈ తలుపు తెరుచుకోదు. ఎప్పుడైతే గ్లూకోజ్ను చూసి ఈ ఇన్సులిన్ ఎక్కడికి వెళ్ళిందో, ఇన్సులిన్ చూస్తే ఈ తలుపు తెరుచుకుంటుంది. ఇన్సులిన్ చూసి తలుపు తీస్తారు. ఈ తలుపు తీస్తే ఈ గ్లూకోజ్ ఇన్సులిన్ కలిపి సెల్లోకి వెళ్తాయి. అప్పుడు వెళ్తాయి. ఇది ఇది సెల్. పెట్రోల్కి కారు పెట్రోల్ ట్యాంక్ ఎలా ఉంటుందో సెల్ కూడా ఒక కెపాసిటీ ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను, పది ఇడ్లీ కెపాసిటీ నా సెల్కి ఉండొచ్చు, ఎమ్మెల్యే గారికి ఆరు ఇడ్లీ సరిపడా ఉండొచ్చు, మీకు నాలుగు ఇడ్లీకి సరిపడా ఉండొచ్చు. ఈ ట్యాంక్ కెపాసిటీ ఇది ఇలా ఉంటుంది మామూలుగా. ఇట్లా ఇది గ్లూకోజ్ది ఇలా ఉంది కదా. ఫ్యాట్ తింటే ఏమవుతుందంటే, ఉదాహరణ చెప్తాను మీకు కొంచెం తర్వాత తెలుస్తుంది అది. ఇలా ఉంది కదా, ఇలా అలౌ చేస్తుంది కదా. ఇదే ఇప్పుడు నేను శరీరంలో రెండు మెటబాలిజంలు ఉంటాయండి. మనిషి శరీరం రెండు మెటబాలిజం పనిచేస్తుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక కారు ఉంది, కారు పెట్రోల్ మీద నడుస్తుంది, అదే కారు గ్యాస్ మీద కూడా నడుస్తుంది కదా. రెండు టెక్నాలజీ మీద చేస్తారు. ఒకే కారుని పెట్రోలు బయటకు వెళ్తే గ్యాస్ మార్చుకునే విధంగా ఎలా తయారు చేస్తారో, మనిషి శరీరం కూడా రెండు రకాల ఆయిల్స్ మీద నడుస్తుంది. ఒకటి గ్లూకోజ్, గ్లూకోజ్ మీద నడుస్తుంది. రెండోది ఉంది అది ఫ్యాట్, ఫ్యాట్ మెటబాలిజం కూడా నడుస్తుంది. కానీ మనం నడపం, మనం గ్లూకోజే వాడతాం, ఫ్యాట్ మెటబాలిజం కూడా నడుస్తుంది. ఫ్యాట్ ఏం చేస్తుందంటే నేరుగా ఇప్పుడు మీరు ఫ్యాట్ తిన్నప్పుడు ఫ్యాట్ ఏమవుతుందంటే గ్లూకోజ్ కార్బోహైడ్రేట్ తింటే గ్లూకోజ్ అనే శక్తిగా మారినట్టు, మీరు <coughs> ఫ్యాట్ కనుక తింటే వెన్నపూస కానీ నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ ఇది కీటోన్స్ అనే పెట్రోల్గా మారుతుంది. జాగ్రత్తగా రండి, ఇది కీటోన్స్ అనే పెట్రోల్గా మారుతుంది. ఈ పెట్రోల్ ఏమవుతుందంటే కీటోన్స్ అనే పెట్రోలు ఇక్కడ సరాసరి వెళ్ళగానే వీడు సెల్యూట్ కొట్టి తలుపు తీస్తాడు. ఎందుకో తెలుసండి, గ్లూకోజ్ వెళ్తే రికగ్నైజ్ చేయలే, అదే కీటోన్స్ వెళ్తే రికగ్నైజ్ చేయకుండా డైరెక్ట్ సెల్యూట్ కొట్టి ఎందుకు తలుపు తీసాడంటే ఇక్కడ వాచ్మెన్, మీ ఫ్యాట్ తింటే వచ్చేది ఏంటి? కీటోన్స్. ఇక్కడ కాపలాదారుడి పేరేంటి? Hydroxy ketones. ఇక్కడ ఉంది కీటోన్సే, ఇక్కడ మీరు ఫ్యాట్ తింటే వచ్చేది కీటోన్సే. అందుకనే మీరు రెండు కీటోన్స్ అంటే వచ్చిన మీరు ఎమ్మెల్యే గారి ఫ్రెండ్, ఎమ్మెల్యే గారి ఫ్రెండ్ వస్తే నాకు పిఏ రావాలంటాడా, శాలరీ కూడా లోపలికి సార్ ఉన్నారు లోపల అని చెప్తాడు, అంతే కదా. అట్లానే కీటోన్స్ రాగానే ఇది కీటోన్స్ ఇది కీటోన్స్ కాబట్టి చక్కగా దీన్ని చూడగానే తలుపు తీసి లోపల పంపించేస్తాడు దీన్ని. ఇది ఎప్పుడైతే నేరుగా లోపలికి వెళ్ళిందో ఇన్సులిన్ రావాల్సిన పని ఉందా? నాతో పని ఉందా? ఇన్సులిన్ ఎప్పుడు పని ఉంటుంది? ఇక్కడుండే ఎనర్జీ లోపలికి వెళ్ళకపోతే దీన్ని పంపడానికి కానీ ఫ్యాట్ వలన అతి లాభం. సరే, ఫ్యాట్ గురించి తర్వాత వెళ్దాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇది మనిషిలో సిస్టమ్ ఎలా ఉంటుంది, మీరు ఏ ఫుడ్ తిన్నా సరే గ్లూకోజ్ ఇక్కడికి వెళ్తుంది. ఎంత ఏ మీరు పప్పు వండ తింటే పప్పు వండ సరిపడా గ్లూకోజ్ అక్కడ ఉంటుంది, దీనికి సరిపడా ఇన్సులిన్ మన ప్యాంక్రియాస్ తయారు చేస్తూ ఉంటుంది. ఈ రెండు కలిపి లోపలికి వెళ్తాయి. ఇది సిస్టమ్. ఇలా ఉంటే ఏం జరుగుతుందంటే ఒక్కొక్కసారి శరీరంలో కొన్ని పొరపాట్లు జరుగుతాయి. మంచినీళ్ళు దాంట్లో ఉంటుంది. మన బార్డర్లో మిలిటరీ వాళ్ళు కాపలా తిరుగుతూ ఉంటారు.
రాత్రిపూట ఒక పొదలో అలికిడైంది. పాకిస్తాన్ వాళ్ళు వచ్చేసారు, వీళ్ళు ఏదో శత్రువులు వచ్చేస్తున్నారని పటపట కాల్చేశారు. కాలిస్తే తీరా చూస్తే అందులోకి వెళ్ళి చూస్తే ఇండియన్ సైనికులు ఉన్నారు. ఏం జరిగింది అక్కడ? మనాళ్లే మనాళ్ళని చంపేశారు. ఎలా జరిగింది? పొరపాటున జరిగింది. అలానే మన శరీరంలో కూడా కొన్ని పొరపాట్లు జరుగుతాయి. మన శరీరంలో మనం కాపాడటానికి ఒక రక్షణ వ్యవస్థ ఉంటుంది, దాన్ని ఆటో ఇమ్యూన్ సిస్టమ్ అంటాం. అది నిరంతరం మనం తినే ఫుడ్ నుంచి, విషాల నుంచి మనం కాపాడుతూ ఉంటుంది. అదేం చేస్తుందంటే ఒక్కోసారి పొరపాటు పడి, ఇప్పుడు నేను ప్యాంక్రాసెస్లో బేటా సెల్స్ ఉన్నాయి కదా, గ్లూకోజ్ అక్కడ కూర్చోగానే నా బేటా సెల్స్ ఇన్సులిన్ తయారు చేస్తున్నాయి కదా, దీన్ని తప్పుగా అర్థం చేసుకుని మన ఆటో ఇమ్యూన్ సిస్టమ్, మన రక్షణ వ్యవస్థ ఏం చేస్తుందంటే నా శరీరంలో ప్యాంక్రాస్ నుండి బేటా సెల్స్ చంపేస్తుంది. బేటా సెల్స్ చంపేస్తుంది. ఎప్పుడైతే బేటా సెల్స్ చచ్చిపోయినాయో ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉంటుందా? ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉంటుందా? ఉండదు. అప్పుడు ఏం జరుగుతుందంటే మీరు ఇడ్లీ తింటారు, కార్బోహైడ్రేట్, ఇది గ్లూకోజ్ కింద మారుస్తుంది, ఆల్ఫా సెల్స్ బాగున్నాయి కాబట్టి. ఈ గ్లూకోజ్ వెళ్ళి ఇక్కడ కూర్చుంది. ఇక్కడ ఏమైంది? ప్యాంక్రాస్లో బీటా సెల్స్ చచ్చిపోయినాయి. ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉందా? సున్నా, ఇన్సులిన్ లేదు. ఇక్కడ ఏమవుతుంది? ఇక్కడే ఉంది, వెయిట్ చేస్తాను. ఇన్సులిన్ ఇది గ్లూకోజ్ లోపలికి వెళ్తేనే మన బండి పని చేస్తుంది. ఇందులోకి వెళ్తేనే కదా మన శరీరానికి శక్తి వాడేది. బయట అంటే బ్లడ్లో ఉన్నట్టు, ఇది ఇక్కడ ఉంటుంది, బయట బాగా తింటాం, కానీ లోపలికి వెళ్ళా, లోపలికి వెళ్ళకపోతే శరీరానికి అందదు కాబట్టి ఇతను మళ్ళా తింటాడు, ఈ గ్లూకోజ్ బయట చేరుతుంది. ఇలా చేరి ఈ గ్లూకోజ్ ఎక్కువ ఇన్సులిన్ లేకపోవడం అతను చనిపోతాడు. దీన్ని టైప్ వన్ అంటాం. టైప్ వన్ డయాబెటిక్లో రెండు రకాలు ఉన్నాయి కదా. టైప్ వన్ జువైనల్ డయాబెటీస్ అంటారు. పిల్లలకి ఎక్కువగా చిన్న పిల్లల దగ్గర నుంచి పద్దెనిమిది ఏళ్ళ లోపు వస్తుంది, ఎక్కువ ఆరేడేళ్ల వయసులో వస్తుంది. ఇది దురదృష్టం, ఇది విధి శాపం. వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఇన్సులిన్ ఉత్పత్తి లేదు, ఎందుకంటే ప్యాంక్రాస్లో బీటా సెల్స్ చనిపోయినాయి కాబట్టి, ఇన్సులిన్ లేకపోతే గ్లూకోజ్ దాంట్లోకి వెళ్ళదు కాబట్టి చచ్చినట్టు ఈ గ్లూకోజ్ లోపలికి వెళ్ళడం కోసం ఇన్సులిన్ ఇంజెక్షన్ చేయాల్సిందే. అలా ఇన్సులిన్ ఇంజెక్షన్ చేస్తారు. ఇది టైప్ వన్. ఇది టైప్ వన్. అర్థమైందండి టైప్ వన్ అంటే ఏంటో? టైప్ వన్ అంటే ఇన్సులిన్ లేకపోవడం, ప్యాంక్రాస్ లేదు కాబట్టి, ఇన్సులిన్ లేదు కాబట్టి ఈ గ్లూకోజ్ సెల్లోకి వెళ్ళాలంటే చచ్చినట్టు ఇన్సులిన్ చేయాల్సిందే. ఇది టైప్ వన్. ఇప్పుడు ప్రపంచాన్ని వణికించిన విషాద కథ మనందరి కథ టైప్ టూ గురించి చెప్తా, దీని భాగవతం చెప్తా. ఇది అసలు భాగవతం. టైప్ వన్ ఓకే, దీని పక్కనట్టేయండి. ప్రపంచం అందరూ నాశనం చేస్తున్న టైప్ టూ ఇదేంటంటే, ఎమ్మెల్యే గారు వాళ్ళ పొద్దునే కొన్ని ఉదాహరణ చెప్తాను, ఆయన ఉదాహరణ తీసుకుని ఆయన అనుకోమాకండి, ఉదాహరణ మీకు అందరికీ అర్థం కావడం కోసం చెప్తాను. ఎమ్మెల్యే గారు పొద్దున్నే ఆరు గంటలకి వాళ్ళ ఇంట్లో వాళ్ళ వైఫ్ ఆరు ఇడ్లీ పెట్టారు, ఆరు ఇడ్లీ పెట్టారు. ఆయన ఆరు ఇడ్లీ తిన్నారు. ఇది బయట. ఆయన శరీరంలో ఏం జరుగుతుందంటే పొద్దున్న ఏడు గంటలకి, టైం కూడా జాగ్రత్తగానండి ఎమ్మెల్యే గారు, టైం కూడా జాగ్రత్తగానండి. ఆరు గంటలకు ఆయన వాళ్ళ వైఫ్ పెట్టిన ఆరు ఇడ్లీ తిన్నారు. ఆరు ఇడ్లీ తింటే ఆయన శరీరంలో ఉండే ఆల్ఫా సెల్స్, ప్యాంక్రాస్లో ఉండే ఆల్ఫా సెల్స్ ఈ ఇడ్లీని గ్లూకోజ్ కింద మారుస్తాయి. ఈ గ్లూకోజ్ వెళ్ళి ఆయన పెట్రోల్ ట్యాంక్ ఆయన సెల్ దగ్గరికి వెళ్ళి ఉంచుంటుంది. ఆయన ప్యాంక్రాస్ ఆరు ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ తయారు చేసి ఇక్కడ పంపిస్తుంది. రెండు కలిపి లోపలికి వెళ్తాయి. ఎమ్మెల్యే గారి సెల్ కెపాసిటీ ఆరు ఇడ్లీ అనుకోండి. రాత్రంతా నిద్ర లేకుండా ఉన్నారు కాబట్టి ఇది కంప్లీట్ ఖాళీ అయిపోతుంది. సో ఆరు ఇడ్లీ సరిపడా ఖాళీ ఉంటుంది. ఆయన ఆరు ఇడ్లీ తిన్నారు, ఆరు ఇడ్లీ లోపలికి వెళ్ళిపోయింది. ఆరు ఇడ్లీ ఆరు ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ గ్లూకోజ్ లోపలికి వెళ్ళి ఫినిష్, ట్యాంక్ ఫుల్ అయింది. ఇప్పుడు ఆయన అరగంటలో బయటకు వచ్చారు. ఎవరో ఫ్రెండ్ ఇంటికి వెళ్ళారు. అక్కడ గారెలు ఏదో చేశారు సంథింగ్. ఆయనకు చాలా ఇష్టం. అరే ఈ గారెలు ఉన్నాయనుకోండి, ఇంట్లో ఇడ్లీ తినకపోతే అనుకుని ఆయన నాలుగు కక్కురు తాపుకోలేక గారెలు అంటే ఇష్టమని వాళ్ళు పెట్టింది కదా అని చెప్పి ఒక ఆరు గారెలు తినేశారు. చాలా టేస్ట్గా ఉన్నాయని. అరగంట గ్యాప్లో ఏడున్నరకి ఏడు గంటలకు ఇడ్లీ తిన్నారు, ఫుల్ అయిపోయింది, సెల్ ఫుల్ అయింది. ఇప్పుడు ఆయన కేవలం నాలుగు కక్కుర్తిపడి బాగున్నాయి అని చెప్పని ఆరు గారెలు తిన్నారు. ఇది బయట, లోపల ఏం జరుగుతుంది? ఆయన ప్యాంక్ ప్యాంక్రాస్లో ఉండే ఆల్ఫా సెల్స్ ఈ గారెల్ని ఆరు గారెలు గ్లూకోజ్గా మారుస్తాయి. ఈ గారె గ్లూకోజ్ ఏం చేస్తుందంటే మళ్ళీ వీళ్ళ సెల్ దగ్గర నుంచి ఉంటుంది. చక్కగా పనిచేస్తున్న ఆయన ప్యాంక్రాసిస్లో బీటా సెల్స్ అరగంట గ్యాప్లోనే సెకండ్ సెట్ ఆఫ్ ఇన్సులిన్ ఆరు గారెలు సరిపడా చేసి ఇక్కడ పెడుతుంది. ఏడున్నర కల్లా ఇది సిచ్యువేషన్. సినిమా ఎక్కడ దాకా బాగుంది. ఇప్పుడు ఈ గారెలు నిజానికి ఈ గ్లూకోజ్ ఎక్కడికి వెళ్ళాలి? లోపలికి వెళ్ళాలి, సెల్లోకి వెళ్ళాలి కదా. పెట్రోలు వెళ్తుందా? ట్యాంకులో అరగంట క్రితమేగా మనం శుభ్రంగా ట్యాంక్ నింపాం, కారులో పెట్రోల్ కొట్టి పెట్టాం, అక్కడే పార్కింగ్లో ఉంది, బయటకు వెళ్ళలేదు మనం. మళ్ళా పెట్రోల్ కొడితే తీసుకుంటుందా? అరగంట క్రితం నింపి పెట్టాం ట్యాంకుని. ఇప్పుడు మనం ఏదో నోటు కక్కుర్తిపడి మన గారెలు తింటే ఈ గారె లోపలికి వెళ్తుందా? వెళ్ళదు. ఇది అప్పుడు ఈ బయట ఉంటాం చూసారా, బయట ఉంటాం చూసారా, ఈ గ్లూకోజే మన బ్లడ్లో కనిపించే గ్లూకోజ్, సెల్లోకి వెళ్ళటానికి లేకుండా. నిజానికి ఈతలు రా. నిజానికి ఈ సెల్ విధి ఏంటంటే ఇన్సులిన్ చెప్తే చచ్చినట్టు సెల్ పనిచేయాలి. కిడ్నీ చెప్పింది, బ్రెయిన్ చెప్పింది వినదు. కానీ ఇన్సులిన్ చెప్పినా వెళ్ళలేని పరిస్థితి వస్తుంది. ఇది ఎలాంటిదంటే, మీ ఇంట్లో పనమ్మాయి ఉంది, పనమ్మాయిని అంటులు తోమన్నారు, తోమింది. బట్టలు గుంజమన్నారు, గుంజింది. మూడో అంతస్తుకి దూకమన్నారు, దూకుతుందా? ఏ బట్టలు గుంజిందిగా, అంటులు తోమిందిగా, డాబాకి ఎందుకు దూకదు? దూకమని ప్రశ్న చేస్తున్నారు. ఏం జరుగుతున్నప్పుడు దూకగలదా? ఎందుకు దూకలేదంటే అంటులు తోమటం, బట్టలు గుంజటం పరిధిలో పని, ఇది పరిధికి మించిన పని. అలా చేస్తే చచ్చిపోతుంది. కాబట్టి ఏమంటుంది, మీరు దూకాల్సిందంటే పోవమ్మా అంటుంది. అంటుంది కదా, ఎందుకని? చేయలేని పని కాబట్టి పోవమ్మా అంటుంది. అలానే ఈ ఇన్సులిన్ చెప్తే సెల్ కిక్కులు మనకుండా తీసుకోవాలి గ్లూకోజ్ని. కానీ ఇన్సులిన్ చెప్తేనే తీసుకుంటుంది, వేరే చెప్తే తీసుకోదు. కానీ ఇన్సులిన్ చెప్పినా వినలేని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ట్యాంక్ ఫుల్ అయ్యి ఉంది. ఇక్కడ ఉన్న ఇన్సులిన్ ఏమంటుంది, గారెలు గారెలు బయట ఉన్న పాల లోపలికి అంటుంది, ఖాళీ లేదురా బాబు అని సెల్ కూడా చేస్తుంది. అలా అన్నప్పుడు ఇది ప్రెషర్ చేస్తూ ఉంటుంది, లోపలికి వెళ్ళాలి లోపలికి వెళ్ళాలని. అప్పుడు సెల్ ఇన్సులిన్ మాట కిక్కులు మనకు ఉండాల్సిన సెల్ ఇన్సులిన్ని పోరా అంటుంది. మన పనమ్మాయి మన ఎలా పోవమ్మా అంటుందో అలానే సెల్ కూడా పోరా అంటుంది. అంటే పోరా అని తెలుగులోనే ఇంగ్లీష్లో నేకలు బేక మాకండి, రిజెక్ట్ చేస్తుంది. అలా వ్యతిరేకించే పరిస్థితిని అది మనకుండే జబ్బు. ఆ జబ్బు పేరు ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇన్సులిన్ని సెల్ వ్యతిరేకించరండి తప్పని పరిస్థితుల్లో, గత్యంతరం లేక వ్యతిరేకించే పరిస్థితిని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం. ఇవాళ మీరు ప్రపంచంలో చెప్పే జబ్బులన్నిటికీ ఒకే ఒక్క కారణం అది మాత్రమే, ఒకే ఒక్క కారణం. ఆ ఒక్కమ్మ షుగరు, ఒక్కమ్మ థైరాయిడ్, ఒక్కమ్మ పీసీఓడి. కానీ మొదలేంటి? ఆ మొదలు ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇది నిజానికి ఎమ్మెల్యే గారి స్టోరీ చెప్పింది ఒకరోజు స్టోరీ కాదు, ఇది కొన్ని దశాబ్దాల కథ. ఆయనకు అన్నప్రాసన రోజున అన్నప్రాసన రోజున ఆయనకు మొదటి రోజు కార్బోహైడ్రేట్ అన్నం పెట్టారు. ఆ రోజు నుంచి ఆయన తింటానే ఉన్నారు కొన్ని దశాబ్దాల పాటు. తింటా తింటా మనందరం, ఆయన అందరం అన్నప్రాసన రోజు తింటానే ఉన్నాం. ఏ రోజైనా ఒక్క రోజైనా మనం పూర్తి నిరాహారంగా ఉండగలిగాం మనం చెప్పండి? అది నిండక ముందు అంటే ఈ ట్యాంక్ నిండు ఉంటుంది, ఇది కొంచెం అయ్యే ట్యాంక్ దీన్ని డబుల్ క్వాంటిటీ వేస్తున్నాం తప్ప గంట గంటకి తింటాం, కాఫీలు తాగటం, టీలు తాగటం, ఈ ట్యాంక్ ఎప్పుడు పొంగి పొరలుతూ ఉంటుంది తప్ప ఎప్పుడన్నా మనం దీన్ని ఎంటీ చేసి కంప్లీట్ ఎంటీ అయినా తింటున్నామా? అలా తిన్నప్పుడు ఏం జరుగుతుందంటే కొన్ని దశాబ్దాల పాటు ఈ సెల్ని నిరంతరం గ్లూకోజ్తో నింపడం మూలాన ఇదేం జరుగుతుందంటే ఈ ట్యాంకు ఆరు ఇడ్లీ సరిపడా పట్టే ఉంటున్న కెపాసిటీ ఉన్న ట్యాంకు గ్లూకోజ్ని ఆహారంగా చేసుకు బతికే ఫ్యాట్, గ్లూకోజ్ని ఆహారంగా చేసుకు బతికే ఫ్యాట్ అనే దాని కారణంగా, అంటే అది కన్వర్ట్ అయ్యి ఫ్యాట్గా మారుతుంది. దాని కారణంగా ఈ సెల్ పూడిపోతుంది, ఇది పూడిపోతుంది, ట్యాంక్ కెపాసిటీ పూడిపోతుంది. ఇది ఎలాంటిదంటే ఎమ్మెల్యే గారు ఇవాళ పది కోట్లతో ఇల్లు కట్టారు, పది కోట్లతో ఇల్లు కట్టారు, గృహప్రవేశం చేశారు, అందరినీ పిలిచారు, బంధువులందరూ వెళ్ళిపోయారు. ఆ రోజు సాయంత్రం ఆయన బాత్రూమ్ స్నానానికి వెళ్ళారు. ట్యాప్ తిప్పగానే ట్యాప్ తిప్పారు, బకెట్ పెట్టి అర నిమిషంలో బకెట్ నిండిపోయింది. అర నిమిషం కట్ చేస్తే టెన్ ఇయర్స్ అయిపోయినాయి, అటాచ్డ్ బాత్రూమ్ టెన్ ఇయర్స్ అయిపోయింది. మళ్ళా బాత్రూమ్కి వెళ్ళి అదే బకెట్ పెట్టి తిప్పారు, ఐదు నిమిషాలు పట్టింది, ఐదు నిమిషాలు పట్టింది. ఏ గృహప్రవేశం రోజునేమో అర నిమిషంలో నిండింది. ఇప్పుడు అదే ట్యాప్ తిప్పితే మరి పది కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టాం, మరి తిప్పితే ఎందుకుని అర ఐదు నిమిషాలు పట్టింది? ఎందుకంటే ఆయన గృహప్రవేశం నాడు అందులో వదిలిన వాటరు, గృహప్రవేశం నాడు వదిలిన వాటరు అప్పటి నుంచి నిలవ నిరంతరం నాన్ స్టాప్ మూడు వందల అరవై రోజులు ఇరవై నాలుగు గంటలు ఆ పైపులో నిలవ ఉంటానే ఉంది. ఏ రోజున కూడా ఆ పైపు ఖాళీగా లేదు. గమనించారా? నాన్ స్టాప్ నీళ్ళు ఆ పైపులో ఉంటాయి కదా. అలా ఉండటం మనం ఉదాహరణకు ఆ పైప్ కెపాసిటీలో వెయ్యి లీటర్లు పడతాయి అనుకోండి. ఆ నీరు నిరంతరం నిలవ ఉండటం కారణంగా కొన్ని దశాబ్దాల కాలంలో ఏం జరుగుతుంది, ఆ పదేళ్ల ప్రాసెస్లో వాటర్ని ఆహారంగా చేసుకు బతికే ఫంగస్ పాకుడు ఏర్పడుతుంది దాంట్లో. ఆ పాకుడు పెరిగి పెరిగి పెద్ద లోపల సుమారు ఎనిమిది వందల లీటర్ల సరిపడా పూడిపోయింది.
కేవలం రెండు వందల లీటర్ల సరిపడా మాత్రమే ఆ పైపులో ఖాళీ ఉంది, అందుకని సన్నగా వస్తుంది. అదే వెయ్యి లీటర్ల సరిపడా ఖాళీ ఉందనుకోండి, ట్యాప్ తిప్పగానే మీకు ఫుల్ బకెట్ ఫుల్ అవుతుంది. ఎందుకని సన్నగా వస్తున్నాయి? పైపు పాకుడుతో పూడిపోయింది. పాకుడు ఎందుకు వచ్చింది? మీరు ఏదైతే ఆ ఇది నీరు ఉందో ఆ నీరుని నిరంతరం నిల్వ ఉంచడం కారణంగా నీరుని ఆహారంగా చేసుకు బతికే, ఈ మాట గుర్తుంచుకోండి, నీరు తేమని ఆహారంగా చేసుకు బతికే ఫంగస్ పాకుడు ఏర్పడేది నిండిపోవడం కారణంగా కెపాసిటీ తగ్గిపోయింది. అట్లానే ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఆ కెపాసిటీ తగ్గినప్పుడు అటాచ్డ్ బాత్రూమ్ పెట్టాం, పది కోట్లు పెట్టి ఇల్లు కట్టాం, ఫంగస్ వచ్చింది వదిలేస్తామా? వదిలేయము. బాగు చేసుకోవాలి. బాగు చేసుకోవాలంటే ఏం చేయాలి? ఏదైతే వాటర్ కారణంగా ఫంగస్ ఏర్పడిందో మొదట ఆ వాటర్ని పైపులో లేకుండా చేయాలి, అంతే కదా. ఏదైతే సింపుల్ లాజిక్, ఏ వాటర్ కారణంగా నిరంతరం నిల్వ ఉంచడం కారణంగా అందులో పాకుడు ఏర్పడిందో మొదట ఆ వాటర్ని దానికి అందనీయకుండా చేయాలి. అంటే దాని ఆహారం అదే కదా. ఇప్పుడు మీరు చెక్ వాళ్ళ ట్యాంక్ దగ్గరికి వెళ్ళి పైన ఆ పైపులోకి వాటర్ రాకుండా ట్యాంక్ కట్టేసాం, పైపు కట్టేసాం. కట్టేస్తే ఏమవుతుంది? అందులో నీరంతా పోయింది. నీరు పోగానే పాకుడు మీరు కట్టేగానే వెంటనే ఒక రోజు చచ్చిపోతుందా? చచ్చిపోతుందా? ఐదారు రోజులు బాగానే ఉంటుంది, మీరు వదిలేసి ఉంచారు అలా. ఐదారు రోజుల పాటు ఆ పాకుడు అలానే ఉంటుంది, అలానే ఆకుపచ్చగా స్లోగా వడిలిపోవటం మిగిలివుతుంది. మీరు ఇంకా నీళ్లు పోయిట్లా ఒక ఇరవై రోజులు పోయేప్పటికి బాగా వడులుతుంది, పచ్చి ఉంటుంది, స్టిల్ ఉంటుంది. అట్లా ఒక నెలకు అయ్యేటప్పటికి ఏమవుతుందంటే అది మొత్తం ఎండిపోయి, అంటే ఆహారం అందట్లా, తడి అందట్లా, ఆహారం అందక చివరికి కంప్లీట్ ఎండిపోయి రాలిపోతుంది, ఎండిపోయి రాలిపోతుంది. ఇప్పుడు మీరు ఒక ఇరవై రోజులు అయింది, ఇంకో సిచ్యువేషన్ చెప్తున్నా. పాకుని ఎండగడుతున్నాం, పైపుని ఎండగడతా అంటే మ్యాక్సిమం ఎండిపోవచ్చింది, ఇంకా పచ్చి ఉంది కొంచెం, ఇరవై రోజుల పాటు ఎండింది. సరే ఒకరోజు ఆ ఏం వెళ్తామని ఒకరోజు ట్యాప్ తిప్పి ఒక్క నిమిషం మీరు బకెట్కి బాత్రూమ్కి వెళ్తామని ట్యాప్ తిప్పి దాంట్లో వాటర్ వదిలేరు. ఏం జరుగుతుంది? ఇరవై రోజుల నుంచి ఎండింది కాస్త మొత్తం మొదలుకొచ్చి మళ్ళీ పాకుడంతా మొదలుకొస్తుంది. అందుకే ఈ ప్రోగ్రాంలో కెలకద్దు అనేది నేను అందుకే ఈ ప్రోగ్రాంలో కెలకటం అంటే అదే. ఒక పాకుడిని చంపాలి అంటే మీరు నాన్ స్టాప్గా చివరి దాకా మీరు అది ఎండిపోయే వరకు చుక్క వదలకుండా ఉంటేనే చస్తుంది. అందుకే నా ప్రోగ్రాంలో నేను కెలకద్దు, ప్రసాదాలు వద్దు, ఒక్కరోజు కూడా అంటుకోవద్దు అనేది అందుకు. ఇంకా మీకు ఎలాబరేట్గా చెప్పాలంటే, ఒక మొక్కని మనం మంచి అనుకుని పెంచాం మన దొడ్లో, అది విషవృక్షం అని మనకు అర్థమైంది. ఇప్పుడు ఆ చెట్టును చంపాలి. కంటికి కనిపించేదైతే గొడ్డలకు నరుకుతాం, ఇది కంటికి కనిపించదు కాబట్టి ఆ చెట్టును చంపడానికి మన మార్గం ఏంటంటే, ఇన్నాళ్ళు ఏదైతే ఆహారమో దాన్ని దూరం చేస్తాం. అంటే ఇన్నాళ్ళు నేను మీకు ఉదాహరణ చెప్తాను, రోజు రెండు బకెట్లు నీళ్లు పోస్తున్నా ఆ మొక్క పెరగటానికి. ఇప్పుడు నేను ఆ నీళ్లు పోయటం ఆపేస్తా, నీళ్లు పోయటం ఆపేస్తా. ఆపేస్తే నేను ఇవాళ ఆపేయగానే చచ్చిపోతుందండి. మొదటి రోజు చచ్చిపోదు, నాలుగైదు రోజులకి వడిలిపోవటం స్టార్ట్ అవుతుంది, వడిలిపోవటం స్టార్ట్ అవుతుంది. ఒక నెల పోయేటప్పటికి చెట్టు నుండి ఆకులన్నీ వన్ బై వన్ రాలిపోతాయి. అప్పటికి కూడా కాండం పచ్చిగానే ఉంటుంది, ఆకులు రాలి కాడ పచ్చిగా ఉంటుంది, నీళ్లు పోయట్లా ఇంకా మళ్ళా స్లోగా ఎండుకుంటా వచ్చి ఎండుకుంటా వచ్చి కింద దాకా వచ్చి తల్లి వేరుతో సహా చచ్చిపోతుంది. అవి రెండు మూడు నెలలు పడుతుంది ఈ ప్రాసెస్కి. ఈలోపు గుర్తుంచుకోండి, నేను చుక్క నీరు పోయిలా.
ఫర్ సపోజ్ ఒక నెల అయింది, ఆకులన్నీ లాస్ట్ ఆకు రాలింది, కాడ పచ్చిగానే ఉంది. ఆ టైంలో నేను వెళ్ళి రెండు బకెట్లు నీళ్ళు పోసాను అనుకోండి, ఏమవుతుంది? ఆకులు మొత్తం సర్వైవల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ మోడ్లో మొత్తం వస్తాయి. దాన్నే మన ప్రోగ్రాంలో కీలకటం అంటారు. అర్థమైందండి? ఒక చెట్టుని చంపాలంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చచ్చే వరకు మీరు చుక్క నీరు కూడా పోయకూడదు. నేను అప్పుడప్పుడు కొంచెం పోయిచ్చా, బర్త్డే కొంచెం వేయించా, ఇదే ఇచ్చా, నో అనేది అందుకు. అర్థమైందండి? మీరు ఆ విషవృక్షాన్ని చంపాలంటే నాన్ స్టాప్ నీళ్లు పోయకూడదు. మీరు పోయటం మూలాన మీరు నెల రోజుల పాటు పెట్టింది మొత్తం వృధా అయ్యి మళ్ళీ ఆకులన్నీ వచ్చి మొదలుకెళ్తాయి. అందుకే కెలకకుండా దాన్ని నిర్దాక్ష్యంగా చేయాలి. అలానే ఈ ప్రోగ్రాం కూడా ఇంత ప్రసాదం వద్దు, అంత వద్దు, చీటింగ్ ఎందుకు వద్దు అంటానంటే, ఇన్సులిన్ రెసిస్టెన్స్ చంపాలంటే ఇది మీకు తర్వాత సబ్జెక్ట్లో అర్థమవుతుంది, కెలకూడదు ప్రోగ్రాంలో. సో ఇది బేసికల్గా. ఇప్పుడు ఇక మీకు టైప్ టూ గురించి చెప్తున్నాం కదా. ఇప్పుడు ఇందాక నేను ఈ ఉదాహరణ చెప్పాను. ఈ పైప్ ఎలా చేసామో మీరు గమనించండి. బాత్రూమ్ పైప్ కట్టేసాం. బాత్రూమ్ పైప్ కట్టేసినా మీరు ఆ బాత్రూమ్ వాడగలరా? బాత్రూమ్ పైప్ కట్టేసాం, ఆ బాత్రూమ్ వాడగలరా? అప్పుడు మీరు ఏం చేస్తారు? అటాచ్డ్ బాత్రూమ్ కాకుండా చచ్చినట్టు మీరు రెండో బయటికి వెళ్ళే బాత్రూమ్ ఇంకో బాత్రూమ్ ఆల్టర్నేటివ్ చూసుకోవాలి. చూసుకుని ఏం చేస్తారు? ఇది బాగా అయ్యే వరకు ఉంచుకుని తర్వాత తిరిగి మళ్ళీ దీంట్లోకి ఈ బాత్రూమ్ వాడుకుంటారు, సరేనా కదా? అలానే గ్లూకోజ్ మెటబాలిజం కారణంగా ఈ సెల్ పూడిపోయింది, మన సెల్ కూడా పూడిపోయింది. ఈ సెల్ పూడిపోవడం వల్ల ఏమవుతుందంటే మనం దీన్ని సరిచేయాలంటే దీన్ని సరిచేసే వరకు దీన్ని వాడలేము, అదే గ్లూకోజ్ని వాడలేము. ఏదైతే బాత్రూమ్ సరిచేసేటప్పుడు మనం ఆ బాత్రూమ్ వాడలేమో, ఈ గ్లూకోజ్ మెటబాలిజం కారణంగా సెల్ పూడిపోయింది కాబట్టి ఈ గ్లూకోజ్ని వాడినంతకాలం సరికాదు, మెటబాలిజం మారిస్తేనే సాధ్యపడుతుంది. కాబట్టి ప్రకృతి మనకిచ్చిన రెండో మెటబాలిజం మన ఎన్నాళ్ళు వాడట్ల, దాన్ని బయట తీసాం. ఆ మెటబాలిజం ఫ్యాట్, ఫ్యాట్ మెటబాలిజం. ఆ ఫ్యాట్ మెటబాలిజం నేను బయట తీస్తున్నాను. ఇప్పుడు మీకు మళ్ళీ కమింగ్ టు షుగర్, షుగర్ దగ్గరికి వస్తా. ఇందాక నేను మీకు షుగర్ గురించి చెప్పా. ఏం జరుగుతుంది ఇప్పుడు? ఈయన ఇప్పుడు మీకు ఇందాక చెప్పా, ఆయన తిన్నారు షుగరు, ఇది సెల్ పూడిపోయింది ఇదని చెప్పాను. బయటకు వచ్చేస్తుంది షుగరు. ఏం జరుగుతుందంటే షుగర్లో దశాబ్దాల ప్రాసెస్. ఇందాక నేను మీకు చెప్పిన స్టోరీనే ఎమ్మెల్యే గారు ఐదారు దశాబ్దాల పాటు ఇలా తిని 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 తినటం వలన ఆయన సెల్ పూడిపోయింది, సెల్ పూడిపోయింది, ఈ గ్లూకోజ్తో పూడిపోయింది. ఆరు ఇడ్లీ పట్టాల్సిన ఆయన సెల్, ఆయన కెపాసిటీ నాలుగు ఇడ్లీ సరిపడా పూడిపోయి రెండు ఇడ్లీ సరిపడా కెపాసిటీనే ఉంది. ఇది ప్రజెంట్ ఆయన సిచ్యువేషన్. అంటే ఉదాహరణ మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా. అర్థమైందండి ఎందుకు పూడిపోతుందో? ఇలా గ్లూకోజ్ నుంచి వచ్చిన పదార్థం ఫ్యాట్ అనే దాంతో ఈయన సెల్ పూడిపోయింది. నిజానికి ఆరు ఇడ్లీ కెపాసిటీ, కానీ ఆయన ప్రజెంట్ కెపాసిటీ రెండు ఇడ్లీనే ఉంది. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన ఉదాహరణని మళ్ళీ రివైజ్ వెర్షన్లో చెప్తాను, ఏం చెప్తాను చూడండి. ఎమ్మెల్యే గారు ఆరు గంటలకి ఏడు గంటలకి వాళ్ళ వైఫ్ పెట్టిన ఆరు ఇడ్లీ తిన్నారు. ఆరు ఇడ్లీ గ్లూకోజ్గా మారింది. ఈ గ్లూకోజ్ ఇక్కడికి వెళ్ళింది. ఆయన ప్యాంక్రాస్ ఆరు ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ తయారు చేసి ఇక్కడికి పంపించింది. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే గారి కెపాసిటీ ఎంత? ట్యాంక్ కెపాసిటీ నాలుగు ఇడ్లీ పూడిపోయి రెండు ఇడ్లీనే ఉంది. ఈ మూత తెరుచుకుంది.
ఈ మూత తెరుచుకుంది, నాలుగు ఇడ్లీ సరిపడి పూడిపోయింది. ఈ ట్యాంక్ కెపాసిటీ ఎంత? రివైజర్ కెపాసిటీ రెండు ఇడ్లీనే. ఆయన ఎన్ని ఇడ్లీ తిన్నారు? ఆరు ఇడ్లీ తిన్నారు. ఈ లోపలికి ఎంత వెళ్తుంది? రెండు ఇడ్లీనే వెళ్తుంది లోపలికి. ఇది పూడిపోయింది కదా, కెపాసిటీ లేదు కదా, ఇక్కడ దాకా ఉంది. ఇప్పుడు ఆయన ఆరు ఇడ్లీ తింటే రెండు ఇడ్లీ సరిపడా ఇన్సులిన్, రెండు ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ లోపలికి వెళ్ళి, నాలుగు ఇడ్లీ సరిపడా గ్లూకోజు, నాలుగు ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ బయట ఉండిపోయినాయి. ఇప్పుడు ఆయన ఏడున్నరకి గారెలు తిన్నారు. గారెలు తింటే గారెలు సరిపడా గ్లూకోజ్ ఉంది, గారెలు సరిపడా ఇన్సులిన్ ఉంది, అది లోపలికి వెళ్తుందా? ఇందాకడితే వెళ్ళలేదు, ఇప్పుడు అసలు వెళ్ళదు కదా. ఏడున్నరకి ఈ సిచ్యువేషన్ ఏంటి? సెల్ బయట ఏముంది? ఆల్రెడీ నాలుగు ఇడ్లీ సరిపడా గ్లూకోజు, ఆరు గారెలు సరిపడా glucose, same equal amount of insulin ఉంది కదా. వెళ్ళకుండా సెల్ లోపలేమో రెండు ఇడ్లీ సరిపడా ఉంది, బయట ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు బయట షుగర్ కనిపిస్తుంది చూసారా, ఇదే మీ బ్లడ్లో కనిపించే షుగరు. నాకు నూట డెబ్బై ఉంది, రెండు వందలు ఉంది, నూట యాభై ఉంది అంటారే, అదేంటనుకుంటున్నారా షుగరు? ఈ లోపలికి వెళ్లకుండా బయట ఉండేది మీకు బయట బ్లడ్ షుగర్ అంటే అది. ఈ లోపలికి వెళ్లకుండా సెల్లోకి వెళ్ళిపోతే మీకు కనిపించదు. సెల్లోకి వెళ్ళకుండా బయట ఉంది కదా, బ్లడ్లో ఉంది కదా, బ్లడ్లో ఉన్న షుగర్ కనిపిస్తుంది కదా, అదే మీ బ్లడ్ షుగర్. అర్థమైందా? ఇక్కడ మీరు అసలు తమాషా ఇదే గమనించండి. అసలు తమాషా ఏంటంటే ఇక్కడ షుగర్ ఎంత ఉందో అంత ఇన్సులిన్ ఉంది. తేడా గమనించారా? ఇక్కడ షుగర్ ఎంత ఉందో అంత ఇన్సులిన్ ఉంది. ఇక్కడ షుగర్ ఉంది, ఇన్సులిన్ ఉంది బయట. ఇప్పుడు ఎమ్మెల్యే గారు తిన్నప్పుడు రెండు ఇడ్లీ ఆరు ఇడ్లీ తిన్నారు ఆయన. ఇన్సులిన్ ఎంత రిలీజ్ అయింది? ఆరు ఇడ్లీ సరిపడా రిలీజ్ అయింది. అంతేగాని ఈయన దీన్ని బట్టి కాదు, ఈయన ఎంత తిన్నారో దాన్ని బట్టి రిలీజ్ అవుతుంది ఇన్సులిన్. ఆరు ఇడ్లీ తిన్నారు కాబట్టి ఆరు ఇడ్లీ ఇన్సులిన్ వచ్చేసింది. సో ఇక్కడ ఎంత వచ్చిందో ఈక్వల్ అమౌంట్ లోపలికి వెళ్ళింది. సో మీ శరీరంలో ఎంత గ్లూకోజ్ కనిపిస్తే అంత ఇన్సులిన్ ఉంటుంది. అంటే మీరు గ్లూకోజ్ బ్లడ్ షుగర్ ఎక్కువ ఉంది అంటే బ్లడ్ ఇన్సులిన్ కూడా ఎక్కువ ఉన్నట్టే కదా మీనింగ్. ఆల్రెడీ ఇన్సులిన్ ఎక్కువ ఉంటే టైప్ టూ వాళ్ళకి మళ్ళీ ఇన్సులిన్ ఎందుకు చేస్తున్నారు చెప్పండి? చెప్పండి. బ్లడ్ షుగర్ ఎక్కువ ఉంది అంటే బ్లడ్ ఇన్సులిన్ కూడా ఎక్కువ ఉన్నట్టే కదా సేమ్ ప్యాంక్రాస్ పోనప్పుడు. మరి ఆల్రెడీ ఇన్సులిన్ ఎక్కువ ఉంటే మీరు మళ్ళీ ఇన్సులిన్ ఇంజెక్షన్ ఎందుకు చేస్తున్నారు చెప్పండి? టైప్ వన్ ఉంది. టైప్ వన్ అంటే ఒకడు కుర్రాడికి పది రోజుల నుంచి అన్నం తినలేదు బాబు, ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చాడు. సార్ పది రోజులు అయింది సార్ అన్నం తిని అన్నాడు. ఆడి పడి ఓ బిర్యానీ పెట్టించుంటారు అన్నారు. రైట్. ఇప్పుడు ఎమ్మెల్యే గారు డ్రైవర్ ఉన్నాడు, ఏదో ఆయన మూడు ఫంక్షన్కి వెళ్ళాడు. ఈయన తినకపోయినా మనవాడు కక్కుర్తి పడి బిర్యానీ గిర్యానీ ఐస్ క్రీమ్ కుమ్మేశాడు, పొట్టం దుబ్బిపోయింది. సార్ నా వల్ల కాదు, నా ఎదురు చేసి నడపలేకపోతున్నా సార్, నా పరిస్థితి ఏంటి సార్ అన్నాడు. ఏమంటారు ఎవరైనా? మీరైనా నేను ఇచ్చే సలహా, ఒరే రేపు పొద్దున వరకు ఉపవాసం ఉంటారు, ఏం తినమాకరా, ఆల్రెడీ ఫుల్గా తిన్నావు, ఏం తినమాకరా అని చెప్తారు. కానీ అదే డయాబెటిక్ డాక్టర్ అయితే ఏం చెప్తారంటే ఇంకో బిర్యానీ తినరా అని చెప్తాడు. టైప్ టూ అంటే గుర్తుపెట్టుకోండి, టైప్ వన్ అంటే ఇన్సులిన్ లేదు, టైప్ వన్ అంటే ఇన్సులిన్ లేదు కాబట్టి ఇన్సులిన్ చేస్తారు. Type one is a clear case of no insulin. Type two అంటే it is a clear case of excess insulin. Excess గ్లూకోజే కాదు, excess glucose is కూడా ఎక్సెస్ ఇన్సులిన్. మీరు ఆల్రెడీ ఎక్సెస్ ఇన్సులిన్ ఉంటే మళ్ళీ ఇన్సులిన్ ఇస్తారండి మీరు. ఇక్కడ సమస్య మీకు ఎక్సెస్ ఇన్సులిన్. ఎక్సెస్ ఇన్సులిన్ ఉంటే మీరు మళ్ళీ ఇన్సులిన్ చేస్తారంటే అజీర్తి చేసిన వాడికి ఆకలి వేసిన వాడికి మీరు ఒకటే ట్రీట్మెంట్ చేస్తారా?
ఇది వైద్యం చేసే దిక్కుమాలి మంచిది. ఇక్కడ ఏంటంటే సింపుల్ ఉదాహరణ చెప్తాను. ఏంటి వీళ్ళు ఇన్సులిన్ ఏం జరుగుతుంది? ఒక జైలు అధికారి ఉన్నాడు, ఒక జైల్లో విచారణ అధికారి ఉన్నాడు, ఒక జైలర్. ఆ జైలర్ కింద ఇరవై మంది రిమాండ్ ఖైదీలు ఉన్నారు. ఇరవై మంది. ఈ ఇరవై మందిని మధ్యాహ్నం పన్నెండింటిలో కోర్టులో సబ్మిట్ చేయాలి. పన్నెండు గంటల్లోపు కోర్టులో సబ్మిట్ చేయాలి. ముగ్గురు కానిస్టేబుల్ పిలిచి జైలర్ చెప్తాడు, అరే మన పోలీస్ వ్యాన్ అందుబాటులో లేదు, మూడు ఆటోలు పిలువు, పన్నెండింటికల్లా ఆయన తీసుకెళ్ళి కోర్టులో తీసుకెళ్ళరా అంటాడు. వీళ్ళు ఆటో స్టాండ్కి ఫోన్ చేసి మూడు ఆటోలు చెప్తారు. లాస్ట్ మినిట్లో రెండు ఆటోలు రాలా, ఒక్క ఆటోనే వచ్చింది. లాస్ట్ మినిట్లో ఒక్క ఆటోనే వచ్చింది. జైలర్ కోపం వచ్చింది, ఇరవై మంది ఉన్నారు, ఆటోలో ఆరుగురే పడతారు, అయినా సరే మరి తప్పనిసరిగా తీసుకెళ్ళాలి కాబట్టి కుక్కేంట్రా వీళ్ళందరినీ ఆటోలో అన్నాడు. ఆరుగురు బట్టే ఆటోలో ఈ ముగ్గురు కానిస్టేబుల్ కలిపి బలవంతం తోసేశారు. బలం తోస్తే అతి కష్టం మీద పన్నెండు మందిని పట్టించారు. ఇంకా ఆటోలో సెల్ ఫోన్ పట్టే ఖాళీ కూడా లేదు, మొత్తం ఇరికిచ్చేశారు. ఆరుగురు బట్టే ఆటో పన్నెండు మందిని ఇరికిచ్చారు, ఎనిమిది మంది మిగిలిపోయారు. జైలర్ వచ్చాడు, కోపం వచ్చింది, అరే ఈ ముగ్గురు సన్నాసులు ముగ్గురు వాళ్ళ కాలేదని జైల్లో సిబ్బంది మొత్తాన్ని పిలిచారు. పిలిచి అరే ఈ ముగ్గురు వాళ్ళ కావట్లేదు, మీరందరూ కలిపి మీ యాభై మంది కలిపి ఈ ఎనిమిది మందిని ఆటోలో తోయండి అంటాడు. పన్నెండు మంది ఉన్న ఆటోలో ఈ యాభై మంది కలిపి తోస్తారు. తోద్దాన్ని ట్రై చేస్తారు, పడతారు ఆటోలో? ఎందుకు పట్టరు? యాభై మంది బలం చాలక కాదు, ఆటోలో సెల్ ఫోన్ పట్టే ఖాళీ లేదు అందుకని పట్టరు. భారతదేశ సైన్యం అంతా వస్తుంది, అందరూ కలిపి ఎనిమిది మందిని ఆ ఆటోలో తోయాలని చూస్తారు, పట్టరు. ఎందుకు పట్టరంటే భారతదేశ సైన్యం కెపాసిటీ చాలక కాదు, ఆటోలో ఖాళీ లేదు. ఇది ఆన్సరు. అట్లానే సెల్లో ఖాళీ లేదురా మగడా అంటే ఆల్రెడీ ఇన్సులిన్ అక్కడ ఏడుస్తుంది, అక్కడ కూర్చుని బయట కూర్చుని లోపల పంపలేక నువ్వు మళ్ళా ఇన్సులిన్ చేస్తావేంటి? ఏమవుతుంది? మళ్ళా ఇన్సులిన్ చేస్తే మన ఉపయోగం ఏముంది? ముందు సెల్ ఖాళీ అవ్వాలి, అదే కదా సమస్య. అది డయాబెటిక్లో చేసేది అది. మనకు ఆ గ్లూకోజ్ తగ్గాలంటే ఇన్సులిన్ తగ్గాలి. ఇన్సులిన్ తగ్గితేనే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతుంది. ఎప్పుడైతే ఇన్సులిన్ ఉండదో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండదు. సింపుల్గా చెప్పాలంటే మనకి ఇప్పుడు ఆయన సుబ్బారావు గారికి ఒకటి మీద పగ ఉంటుంది, ఆయన్ని చూపిస్తే ఆయన చంపేయాలి, వీడిని వీడు అంతు చూస్తానంటాడు ఆయన, పళ్ళు పటపట్లాడిస్తా. ఒకరోజు ఆ సుబ్బారావు పగ శత్రువు ఉన్నాడు కదా, ఆయన ఎవరైతే కోపగించుకుంటాడో ఆయన హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు. హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు. ఆడి దినం కూడా అయిపోయింది. ఇంకా సుబ్బారావు గారు వాడు అంతు చూస్తా అని పళ్ళు పటపట నోరతాడే చచ్చిపోయినాక. ఎందుకు నోరడం, ఎందుకు అంత చూస్తా అనలేరు? చూడటానికి ఆడు ఉంటే నువ్వు చూడటానికి. సుబ్బారావు అనేవాడు అవతలాడు అంతు చూడాలంటే ఆడు ఉండాలిగా, ఆడు ఉంటేనే కానీ వాడు అంతు చూడగలిగేది, ఆడు లేకుండా చూడలేవుగా. అలానే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండాలంటే ఇన్సులిన్ అనేది ఉంటేనే రెసిస్టెన్స్ ఉండేది. ఇన్సులిన్ లేకుండా రెసిస్టెన్స్ ఉంటుందా? సుబ్బారావు గారు అవతల శత్రువు బతుకుంటేనే శత్రుత్వం ఉంటుంది. సుబ్బారావు గారు శత్రువు చచ్చిపోయాడు అనుకోండి, ఇంకా తర్వాత పగే ఉంటుంది, అలా పోతుంది. అలానే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎప్పుడు ఉంటుందంటే ఇన్సులిన్ ఉంటేనే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. ఇన్సులిన్ లేకుండా పోవాలి. ఎప్పుడు ఇన్సులిన్ ఉండదు? ఇందాక మీకు చెప్పే ఉదాహరణలో మీరు గ్లూకోజ్ తీసుకున్నారనుకోండి, చచ్చినట్టు ఇన్సులిన్ వస్తుంది. అదే ఫ్యాట్ తీసుకుంటే ఫ్యాట్ నేరుగా తీసేసుకుంది, ఇన్సులిన్ తయారవుతుందా? ఇప్పుడు మనం ఫ్యాట్ తీసుకుంటున్నాం, ఫ్యాట్ మీరు కీటోన్స్ వచ్చినాయి, కీటోన్స్ హైడ్రాక్సీ కీటోన్స్ లోపల పంపించేస్తుంది. అది లోపల పంపినాక ఇంకా ఇన్సులిన్తో పనే ఉంది. ఎప్పుడైతే ఇన్సులిన్ లేదో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎలా ఉంటుంది? అర్థమైందండి? మీరు ఎప్పుడైతే ఆ శత్రువు చచ్చిపోయాడో శత్రువు మీద పగలేదు మనకి. అలానే ఇన్సులిన్ వ్యతిరేకత అనేది ఇన్సులిన్ ఉంటే ఉంటుంది, ఇన్సులిన్ లేనప్పుడు ఉండదు. ఇన్సులిన్ ఎప్పుడు ఉంటుంది? మీరు కార్బోహైడ్రేట్ తింటే ఇన్సులిన్ ఉంటుంది. కార్బోహైడ్రేట్ వదిలేసి మీరు ఫ్యాట్ తిన్నారనుకోండి ఇన్సులిన్ ఉండదు. Simple logic. అలా దాన్ని చంపేస్తాం, అలా చంపేస్తాం. ఏం జరుగుతుందంటే, ఎక్కడ తేడా జరుగుతుందంటే, ఇది స్టేజ్ మన శరీరం అనుకోండి, దీని దీని కింద ఒక విషవృక్షం ఉంది, దాని పేరు ఇన్సులిన్ రెసిస్టెన్స్. అది బతికేది కార్బోహైడ్రేట్ మీద. మనకి బయట శరీరం బాగానే ఉంది, కింద ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అయింది. ఒక కొమ్మ అక్కడి నుంచి పొడుచుకొచ్చింది, దాని పేరు షుగర్. రెండో కొమ్మ ఎక్కడి నుంచి పొడుచుకొచ్చింది, దాని పేరు <coughs> బీపీ. ఇంకోటి అటు పొడుచుకొచ్చింది, అది పీసీఓడి, స్థూలకాయం. ఇలా ఒక్కొక్క కొమ్మ ఉంది. ఏదొస్తే దాన్ని వీళ్ళు ఏమన్నారంటే, ఈ షుగర్ కొమ్మ పొడుచు రాగానే నిజానికి అది కొమ్మ, చెట్టు కింద వేరే ఉంది. వీళ్ళు డాక్టర్లు ఏమన్నారంటే దాని పేరు పెట్టి షుగర్ జబ్బు, షుగర్ వ్యాధిని పేరు పెట్టి దీనికో ట్రీట్మెంట్. బీపీ వచ్చింది, ఇదొక <coughs> జబ్బు అని దీనికో ట్రీట్మెంట్, అదొక జబ్బు అని దానికో ట్రీట్మెంట్. కానీ అసలు జబ్బు ఏంటి?